Pahalgam tourist దాడి ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపిన విషయం తెలిసిందే. ఏప్రిల్ 22న చోటు చేసుకున్న ఈ దాడిలో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత నుంచి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో భద్రతా దళాలు విస్తృతంగా తనిఖీలు చేపట్టాయి. ఉగ్రదాడుల అన్వేషణలో భాగంగా అధికారులు ఆధునిక సాంకేతిక సాయాన్ని కూడా వినియోగిస్తున్నారు. తాజాగా అనంతనాగ్ జిల్లాలో ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీ సహాయంతో ఓ ఉగ్ర అనుమానితుడిని పోలీసులు అరెస్టు చేశారు. అతడిని ద్రాంగ్బల్ పాంపోర్ కు చెందిన Muneeb Mustaq Sheikh గా గుర్తించారు. గనీబాల్లోని ఎక్స్రే పాయింట్ వద్ద ఏర్పాటు చేసిన ఫేషియల్ రికగ్నిషన్ వ్యవస్థ అతడిని గుర్తించి కంట్రోల్ రూమ్ కు అలర్ట్ పంపించింది. వెంటనే స్పందించిన జమ్మూ కాశ్మీర్ పోలీసులు మునీబ్ ను అదుపులోనికి తీసుకున్నారు. విచారణలో అతడిపై UAPA చట్టం కింద పలు కేసులు నమోదైనట్లు తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి పోలీసు దళాలు మరింత లోతుగా విచారణ జరుపుతున్నారు. భద్రతా పరంగా జమ్మూ కాశ్మీర్లో శాంతిని పునరుద్ధరించేందుకు, నిందితులను వేగంగా గుర్తించేందుకు ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీ ఎంతో ప్రయోజనకరంగా మారుతుందని పోలీసులు పేర్కొన్నారు. ఈ వ్యవస్థ సాయంతో పహల్గాం దాడిలో కీలకంగా భావిస్తున్న అనుమానితుడిని అరెస్టు చేయడం విచారణలో కీలక మలుపు అని భావిస్తున్నారు.